ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యెషయా పుస్తకం 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ప్రస్తుతం మనం ప్రేమలు చల్లారిపోయిన దినాల్లోనే ఉన్నాం. ఎందుకంటే తల్లి నవమాసాలు మోసి కన్న పిల్లల్ని వదిలివేసి వెళ్ళిపోతుంది. అడ్డు వస్తే చంపటానికి కూడా సిద్ధపడుతుంది. సిద్ధపడమే కాదు కానీ తన కడుపున పుట్టిన పిల్లల్ని వదిలివేసిన తల్లుల్ని, చంపుతున్న తల్లుల్ని మనం రోజు చూస్తున్నాం, వింటున్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ మన దేవుని ప్రేమ వదిలివేసే ప్రేమ కాదు. ఆయన ప్రేమ మన కొరకు పరలోకంలో ఉన్న తన మహిమను వదులుకున్న ప్రేమ, మనల్ని హత్తుకునే ప్రేమ, మనల్ని మరువని ప్రేమ, విడువని ప్రేమ, మన కొరకు ప్రాణమే పెట్టిన ప్రేమ యేసు ప్రేమ. ఇశ్రాయేలీయులైన తన పిల్లలు ఐగుప్తులో 430 సంవత్సరాలు ఎన్నో శ్రమలు పడుతూ, ఆ శ్రమల్లో మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని ఈ ఐగుప్తు నుండి మమ్మల్ని కాపాడమని ఇశ్రాయేలీయులు ప్రార్థించినప్పుడు దేవుడు వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను అని నిర్గమకాండము 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు తెలియచేస్తున్నాయి. ఇశ్రాయేలీయులను జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోడా? మనిషి మాట ఇచ్చి మర్చిపోతాడేమో కానీ దేవుడు మాట ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. ప్రియా దేవుని బిడ్డలారా, నిన్ను నీ బంధువులు మర్చిపోయి ఉండవచ్చు, నీ స్నేహితులు మర్చిపోయి ఉండవచ్చు, పిల్లలు మర్చిపోయినా, నీ భర్త మర్చిపోయినా, నీ భార్య మర్చిపోయినా గుర్తుపెట్టుకో, నిన్ను నీ తల్లైనా మర్చిపోయిద్దేమో కానీ నేను నిన్ను మరువను అన్న మాటలు జ్ఞాపకం చేసుకో. నిన్ను, నీ కుటుంబాన్ని నా దేవుడు దీవించునుగాక. ఆమేన్.